సినీ పరిశ్రమలో తల్లిగా, అక్కగా, భార్యగా, అత్తగా ఇలా ఒక్కటేమిటి అన్ని రకాల పాత్రల్లో నటించి మెప్పించిన సీనియర్ నటి సుధా గారు. ఒక్కటి కాదు, ఏకంగా 900కు పైగా చిత్రాలు నటించి సుధా గారు చిన్నప్పుడు కాలు కింద పెడితే ఎక్కడ కందిపోతుందేమో అన్నట్టుగా పెంచారు వారి తల్లిదండ్రులు. కానీ ఒకే ఒక్క సంఘటన జీవితాన్ని తలక్రిందులు చేసేసింది. ఏదో ఒకలా తట్టుకుని నిలబెడితే కట్టుకున్న భర్త, కన్న కొడుకు సైతం నట్టేట ముంచేశారు. అసలు సుధాగారిని భర్త, కొడుకు ఎందుకు వదిలేశారు? ఉదయ్ కిరణ్ కు సుధాగారికి ఉన్న సంబంధం ఏంటి? ఆమె కోట్లలో నష్టపోవడానికి గల కారణాలేంటి? గుండెలు పిండేసే బాధ ఏంటి? వాటి వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ సుధాగారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. 90s లో అమ్మ అంటే ఖచ్చితంగా సుధా గారు ఉండాల్సిందే. అప్పట్లో హీరోల అందరికీ అమ్మ తానే అన్నట్లు ఉండేవారు. అచ్చ తెలుగు ఆడపడుచులా ఉండి సుధా గారు పుట్టింది పెరిగింది అంతా కూడా తమిళనాడులోని శ్రీరంగం. తండ్రి సివిల్ ఇంజనీర్, తల్లి థియేటర్ ఆర్టిస్ట్. సుధాకి నలుగురు అన్నయ్యలు, ఒక తమ్ముడు ఉన్నారు. ఐదవ సంతానంగా పుట్టిన ఆమెకు అమృతం అనే అర్థం వచ్చేలా ఏరు కోరి సుధా అని పేరు పెట్టారట తల్లిదండ్రులు. ఇంట్లో ఏకైక ఆడపిల్ల కావడంతో అల్లారు ముద్దుగా పెంచారు. ఇక నలుగురు అన్నయ్యలైతే కనీసం కాలు కూడా కింద పెట్టనిచ్చేవారు కాదు. తండ్రి సంపాదనతో పాటు తాతల ఇచ్చిన ఆస్తి కూడా ఉంది. దీంతో డబ్బుకు ఎటువంటి కొదవ లేకుండా ఉండేది. ఆ కాలంలోనే చిన్న వయసులోనే సుధా ఒంటి నిండా 20 తులాల బంగారు ఆభరణాలు వేసుకుని ఇంట్లో తిరిగేవారు అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత కలిగిన వారు అని. కానీ సుధాకి తమ్ముడు పుట్టిన కొంతకాలానికే తండ్రికి క్యాన్సర్ అని తేలింది. ఎలాగైనా భర్తను బ్రతికించుకోవాలని సుధాగారి తల్లి ఉన్న ఆస్తులు, బంగారం, కార్లు, బంగ్లాలు అమ్మేసి ట్రీట్మెంట్ చేయించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. అలా ఆస్తి మొత్తం కరిగిపోయి ఒక్క పూట కడుపు నింపుకోవడానికి కూడా లేక అల్లాడిపోయేవారు. ఇక పిల్లల ఆకలి తీర్చడం కోసం సుధా తల్లి మంగళసూత్రం అమ్మి వచ్చిన డబ్బుతో భోజనం వండి పెట్టేది. అంతలా ఆర్థిక ఇబ్బందులు వచ్చినా సుధా తల్లి మాత్రం భయపడలేదు. ధైర్యంగా మొండిగా ముందుకు పోయింది. అయితే ఈ టైంలోనే రిలేటివ్స్ అందరూ సుధా ఫ్యామిలీని పట్టించుకోవడం మానేసింది. ఎక్కడ సాయం అడుగుతారేమోనని భయపడి మాట్లాడడం కూడా మానేశారు. ఇదిలా ఉండగా సుధా తల్లి థియేటర్ ఆర్టిస్ట్ కావడంతో సుధాను కూడా యాక్టింగ్ ఫీల్డ్ లోకి తీసుకువెళ్లారు. అలా 15 ఏళ్లకే కుంతీదేవి పాత్రను అవలీలగా చేయటం మొదలుపెట్టారు సుధా. ఇక సుధా యాక్టింగ్ చూసి తమిళ సినిమా ప్రముఖులు బాలచందర్, ఎస్పి ముత్తురామన్, డైరెక్టర్ విష్ణు ఫిదా అయ్యారు. ముఖ్యంగా డైరెక్టర్ బాలచందర్ వెంటనే సుధాను హీరోయిన్ గా బాలచందర్ ఓ సినిమాను ప్లాన్ చేశారు. సుధా గారి దురదృష్టం హీరోయిన్ గా చేసిన రెండు సినిమాలు కూడా విడుదలకు నోచుకోలేదు. బాలచందర్ తో సినిమా చేస్తున్నప్పుడే సుధాకి ఓ సలహా ఇచ్చారు ఆయన. ఈ సలహాని సుధా లైఫ్ ను మార్చేసిందని అంటారు. ఓ రోజు సుధాని పిలిచిన బాలచందర్, చూడమ్మాయి, మీ ముఖం గ్లామర్ కు పనికిరాదు, అంటే నువ్వు హీరోయిన్ గా సెట్ కావు, ఒకవేళ నువ్వు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేస్తే అవకాశాలు ఎక్కువగా వస్తాయని చెప్పి సూటిగా చెప్పేశారు. హీరోయిన్ గా అయితే కొన్నేళ్ళు మాత్రమే ఇండస్ట్రీలో ఉండొచ్చు, కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేస్తే చాన్నాళ్ళు ఇండస్ట్రీలో ఉండొచ్చు, నీ యాక్టింగ్ స్కిల్స్ కి నీ టాలెంట్ కి మంచి అవకాశాలు వస్తాయి అని ముఖం మీద చెప్పేశారు. ఇక బాలచంద్ర గారిని గురువుగా ఆరాధించే సుధ ఆయన చెప్పిన సలహాని తూచా తప్పకుండా పాటించారు. అలా క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఒక్కటి కాదు రెండు కాదు, ఏకంగా 975 సినిమాలు నటించింది సీనియర్ నటి సుధా గారు. బాలనటిగా, హీరోయిన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పలు భాషా చిత్రాలు నటించి మెప్పించారు. టీవీ సీరియల్స్ లో కూడా లీడ్ రోల్స్ చేసింది. డబ్బు రావడంతో నెమ్మదిగా చుట్టాలు బంధువులు రావడం మొదలు పెట్టారు. తల్లి సపోర్ట్ తో జీవితాన్ని లీడ్ చేస్తున్న సుధాపై మరో పిడుగు పడింది. తనకున్న ఏకైక ధైర్యం తల్లి కూడా హార్ట్అటాక్ తో చనిపోయింది. ఓ పక్క తండ్రికి క్యాన్సర్, మరో పక్క తల్లి మరణం కోలుకోలేని దెబ్బగా మారింది. తల్లిదండ్రులను ఆ స్థితిలో చూసినా తన అన్నదమ్ములు పట్టించుకోకపోవడంతో తండ్రి బాధ్యతను తనపైనే వేసుకుంది సుధా. యాక్టింగ్ చేయగా వచ్చిన డబ్బునంతా తండ్రి ట్రీట్మెంట్ కే వాడేవారు. అయినా సరే ఆరోగ్యం క్షీణించి ఆయన కూడా మరణించారు. మరోపక్క తాను తమిళ్లో సినిమాలు చేస్తున్నా పెద్దగా గుర్తింపు రావటం లేదు. చేతిలో డబ్బులు లేక సుధా మళ్లీ ఇబ్బందులు పడడం మొదలుపెట్టింది. అయితే తెలుగులో బాలకృష్ణ హీరోగా చేసిన తల్లిదండ్రుల మూవీలో సుధాకి అవకాశం వచ్చింది. అలా మొదటిసారి తెలుగులో యాక్ట్ చేశారు ఆమె. ఆ తర్వాత నుంచి తెలుగులో వరుస పెట్టే అవకాశాలు వచ్చాయి. మరీ ముఖ్యంగా గ్యాంగ్ లీడర్ లో చిరంజీవికి వదినగా ఆమె చేసిన యాక్టింగ్ తో అప్పటిన్న స్టార్ డైరెక్టర్స్ ని ఆకట్టుకున్నారు. అందులో ఆమె యాక్టింగ్ కి మంచి మార్కులే పడ్డాయి. దీంతో తెలుగులో వెనుతిరిగి చూసుకునే అవకాశం రాలేదు. అమ్మ, వదిన, పిన్ని, పెద్దమ్మ, అత్తయ్య క్యారెక్టర్స్ అంటే సుధా చేయాలి అన్నట్లు ఆఫర్స్ తన్నుకుని వచ్చేవి. ఇదిలా ఉండగా ప్రెసిడెంట్ గారి పెళ్ళం సినిమా షూటింగ్ సమయంలో సుధాకి అపెండిసైటిస్ వల్ల తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. కానీ తన వల్ల షూటింగ్ ఎక్కడ ఆగిపోతుందోమోనని భయపడి పెయిన్ కిల్లర్స్ వాడారు. అలా 2 రోజులు టాబ్లెట్స్ తో మేనేజ్ చేశారు. సేమ్ అలాగే టాబ్లెట్స్ వేసుకుని పెయిన్ కొంచెం తగ్గాక మేకప్ వేసుకుని సెట్ లోకి వెళ్లారు. కానీ సెట్ లో అడుగు పెడుతూనే కుప్పకూలిపోయారు సుధా. అయితే అదే షూటింగ్ సెట్ లో ఉన్న నాగార్జున ఆయన కారులోనే సుధాను అపోలో హాస్పిటల్ కు తీసుకుని వెళ్లారు. అక్కడితోనే ఆగిపోకుండా అపెండిసైటిస్ ఆపరేషన్ చేయడంతో సుధా బ్రతికి బయటపడ్డారు. అప్పుడు ఆసుపత్రి బిల్లునంతా నాగార్జున గారి కట్టారట. ఇప్పటికీ ఎప్పటికీ ఆ సంఘటన తాను మర్చిపోలేనని, తాను ఇంకా మిగిలి ఉండడానికి కారణం నాగార్జున అని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు సుధా. అందుకే స్టార్ హీరోస్ తో కలిసి పనిచేసిన తను నాగార్జున చేసిన మేలును మాత్రం ఎప్పటికీ మర్చిపోలేనని, జీవితాంతం ఆయనకు రుణపడి ఉంటానని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు ఆమె. ఇక ఒకప్పుడు లవర్ బాయ్ ఇమేజ్ ఉన్న ఉదయ్ కిరణ్ యాక్ట్ చేసిన 9 సినిమాలు అమ్మ క్యారెక్టర్ సుధానే చేశారు. దీంతో ఇద్దరి మధ్య నిజంగానే తల్లి కొడుకుల అనుబంధం ఏర్పడిందని చెప్తారు. ఉదయ్ కిరణ్ ని ఆమె దత్తత కూడా తీసుకోవాలని అనుకున్నారట. కానీ అంతలోనే ఉదయ్ కిరణ్ సూసైడ్ చేసుకున్నారు. ఇక సుధా గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే సుధా భర్త, కొడుకు ఆమెను వదిలిపెట్టేసి అమెరికాలో ఉంటున్నారు. పర్సనల్ లైఫ్ లో ఎన్నో ఒడిదుడుకులు చూసిన సుధా గారు జీవితం నేర్పిన పాఠాలను గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురయ్యారు. నా భర్త యుఎస్ లో వాళ్ళ లైఫ్ వాళ్ళు హ్యాపీగా బ్రతుకుతున్నారు. నా కొడుకు కూడా అంతే, ఉండనియండి, నాకేం పర్వాలేదు, లైఫ్ ఏంటో వాళ్ళకు తెలియదు, నేను నా లైఫ్ ను హ్యాపీగానే బ్రతుకుతున్నా. ఈ రోజు నేను మా నాన్న లేక ఒంటరిని అయ్యాను, ఏడుస్తున్నాను తప్పితే నా పిల్లల కోసం, నా భర్త కోసం ఏడవడం లేదు. మా అమ్మ నాన్నల కోసం ఏడుస్తున్నా. రేపటి రోజున నా పరిస్థితి వాళ్లకు వస్తుంది, అప్పుడు తెలిసొస్తుంది వాళ్ళకి. చూడటానికి నేనుండకపోవచ్చు, అదే లైఫ్ అంటే. అన్ని పోగొట్టుకున్నా నేను నవ్వుతూ ఉండడానికి కారణం అదే. నా కూతురు పెళ్లి కూడా చేసేసాను, నా మనవరాలతో ఆడుకుంటున్నా. సుధా అని మా అమ్మ పిలిచినట్లే నా మనవరాలు నన్ను పిలుస్తుంది. అంతకంటే ఈ జీవితానికి ఏం కావాలి? సైలెంట్ స్లో పాయిజన్ లాంటిదై మెల్లగా చంపేస్తుంది.
నేను అదే ఫార్ములాను ఫాలో అవుతా అంటూ ఎమోషనల్ అయ్యారు సుధా. ఇక కెరియర్ పీక్స్ లో ఉన్న టైంలో వ్యాపార రంగంలోకి దిగి చేతులు కాల్చుకున్నారు సుధా. ఢిల్లీలో 2 హోటల్స్ పెట్టి సంపాదించిన డబ్బునంతా పోగొట్టుకుని ఆర్థికంగా నష్టపోయారు. అయితే తిరిగి నిలదొక్కుని ఇండస్ట్రీలో నిలవగలిగారు సుధా గారు. ఇది సుధా గారి లైఫ్ స్టోరీ. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.